లాడండి. దేవాదేవునికి వందనాలు. బాబు కోసం ప్రార్థన చేస్తున్నాము అందరము. అయితే తనకి ఫిజిక్స్ కెమిస్ట్రీలో మార్క్స్ తగ్గుతా ఉన్నాయి అన్నట్టు, తక్కువ వస్తా ఉన్నాయి. వాటి గురించి బాధపడుతున్నాడు. అంటే బాటనీ జువాలజీలో వాటిలో బాగానే వస్తున్నాయి, ఇందులో స్కోర్ చేయలేకపోతున్నాడు. అయితే ఏం కాదు నాన్న, నీకోసం ఫిజిక్స్ కెమిస్ట్రీ కోసం తప్పకుండా మేమందరం ప్రార్థన చేస్తాము, ప్రేయర్లో పెడతాము, అంకుల్ వాళ్ళకి ఆంటీ వాళ్ళకి కూడా చెప్పి అందరం ప్రార్థన చేస్తాము, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పేసి మరి ప్రేయర్ చేసాము కూడా. మరి మా ప్రత్యేకంగా ఆ రెండు సబ్జెక్టుల గురించి కూడా మనం ప్రేయర్లో పెట్టాము. మరి దేవుడు అద్భుత రీతిగా మరి ఆ ఫిజిక్స్ కెమిస్ట్రీలో కూడా మరి మార్క్స్ పెరుగుతా ఉన్నాయి. అంటే వీకెండ్ ఎగ్జామ్స్ లో, వారం వారం పెట్టే ఎగ్జామ్స్ లో ఫిజిక్స్ కెమిస్ట్రీలో కూడా మార్క్స్ పెరుగుతా ఉన్నాయి. ఇంకా కూడా మరి బాటనీ జువాలజీలో ఎలాగైతే వస్తున్నాయో వాటిల్లో కూడా మరి దేవుడు ఇచ్చేలాగన దేవుడు సహాయం చేస్తాడని నమ్ముచున్నాను. మరి నిజంగానే మరి అది దేవుని యొక్క కార్యమే. మరి బాబు చెప్తున్నాడు, అమ్మా నిజంగా నేను అసలు నా నేను ఎంత నేను నాకు అసలు ఏమి జ్ఞానం ఉంది, నేను నేను ఎక్కడ ఉండాల్సిన నేను ఎక్కడున్నానమ్మా. మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సిబిఎస్ఈ సిలబస్ చదివి వచ్చిన వాళ్ళే. మరి నిజంగా నాకు టెన్త్ క్లాస్ లో మరి అన్ని మార్క్స్ ని బట్టి మరి నేను ఇక్కడ వీళ్ళందరితో పాటు కలిసి మరి దేవుడు నాకు ఒక మంచి ఆ మంచి అంటే గ్రూప్ లో ఉంచా ఉంచాడు దేవుడు నన్ను. మరి చదవడానికి కూడా దేవుడు నాకు జ్ఞానం ఇస్తున్నాడు. అది దేవుని కృప అని కూడా బాబు కూడా కృతజ్ఞత చెప్తున్నాడు. మరి నిజంగా అండి, మరి మీరు అందరూ బాబు కోసం ప్రార్థించినందుకు మరి మరి సాతాను తను శోధించినప్పుడు మరి ప్రత్యేకంగా మరి పేరు పెట్టి మరి మరి బాబు కోసం ఒక దగ్గర దగ్గర ఒక నెల రోజులు సఫర్ అయ్యాడు. మరి ఆ ఆ బాధ అంతా కూడా, ఆ వేదన అంతా కూడా పోయింది. మరి ఇప్పుడు ఎంతో సంతోషంతో సమాధానంతో నేను చెప్తున్నాడు. నేను వెళ్ళామండి బాబు దగ్గరికి. వెళ్ళినప్పుడు చెప్తున్నాడు, అమ్మ నాకు నాకు ఎలాంటి ఇక ఏ బాధ ఏ భయం అనేది నాలో లేదమ్మా, నేను చదువు మీదనే దృష్టి పెడతాను అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. మరి సాతాను గలిబిలి చేయాలని, బాబుని చికాకు చేయాలని, మరి నేను నిజంగా బిల్డింగ్ మీద నుంచి దూకాలి అనేటువంటి అలాంటి ఆలోచనలోనికి వచ్చి ఒంటరిగా ఎప్పుడు ఎప్పుడు కూడా అసలు ఏంటి నేనేంటి, నేను దేవునికి దూరం అవుతున్నానా, నేను ఎందుకు నేను దేవుణ్ణి దూషిస్తున్నానా నేను అని చెప్పి ఊరికే బాధపడేటోడు. మరి నిజంగా అండి అందరి ప్రార్థన వల్ల దేవుడు బాబుని ఆ దుష్ట శక్తుల నుంచి, ఆ ఒంటరితనాన్ని నుంచి దేవుడు విడుదల దయచేశాడు. రూమ్ లో ఉన్న బిడ్డలందరూ కూడా మరి మంచిగా సమాధానంగా అందరూ కూడా మరి స్నేహంగా తనతో మాట్లాడే ప్రతి ఒక్కరు కూడా సమాధానంగా ఉంటున్నారని ఉంటున్నారని చెప్తున్నాడు బాబు. మరి ప్రార్థన చేసినటువంటి మీ అందరికీ నా వందనాలు. మరి దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. మనందరం కూడా ప్రతిదినము బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాము. మరి మన బలహీన లోకంలో బలవంతులను సిగ్గుపరచడానికి దేవుడు బలహీనులను ఎన్నుకున్నాడు. నిజంగా నా కుటుంబం అయితే బలహీనమైనటువంటి కుటుంబమే. మరి నేనైతే మరి నిజంగా పనికిరాని దాన్నే, కానీ దేవుడు నన్ను ఎన్నుకున్నాడు. మరి నా నా జీవితంలో ఎన్నో మేళ్ళు దేవుడు చేశాడు. అదేవిధంగా బిడ్డల విషయంలో కూడా దేవుడు మరి నా బిడ్డలను కూడా దేవుడు ఉన్నతమైన స్థానంలో ఉంచ ఉంచుతాడని నేను నమ్ముచున్నాను. మరి వారికి మంచి జ్ఞానాన్ని, తెలివిని కూడా దేవుడు ఇస్తాడు. ఎందుకంటే ఇది ఒక ప్రార్థన బలిపీఠము. మరి నిజంగానండి మరి ప్రతి దినము కూడా మరి ఈ యొక్క సంవత్సరం రోజుల్లో మరి అంతకు ముందు నేను ఎలా ఉన్నానంటే నా సమయం అంతా కూడా వృధాగా వృధాగా వ్యర్థంగా గడుపు గడిపేటువంటి దాన్ని మరి ఫ్రెండ్స్ తోని అంటే ఆ మాట్లాడేదాన్ని. డ్యూటీకి వెళ్ళొచ్చిన తర్వాత నా ఖాళీ సమయంలో ఫ్రెండ్స్ తో ఊరికే మాట్లాడేదాన్ని. కానీ ఏదో అసమాధాన స్థితి ఉండేది. నేను దేవునికి దూరం అవుతున్నానేమో, మనసాక్షి గద్దించేది, నువ్వు ప్రార్థన చేసుకోవాలి, నీ సమయాన్ని దేవుని గడప దేవునితో గడపాలి అని మరి నన్ను మనసాక్షి గద్దించేది. కానీ మరి ఫ్రెండ్ అంటే సహవాసం కలిగి ఉండాలనేదే, కానీ మరి ఒక ఫ్రెండ్ ఫ్రెండ్స్ తోని అంటే ఆత్మీయ ఫ్రెండ్సే వాళ్ళు, కానీ తెలియని రీతిలోనే సమయం అంతా అయిపోయేది. అప్పటికి మరి విస్తారమైన మాటల్లో దోషం ఉండక మానదు అని దేవుడు వాక్యం ద్వారా హెచ్చరిస్తూనే ఉండేది. కానీ నిజంగానే మరి దేవుని యొక్క కృప వలన నా సమయం అంతా కూడా మరొక కీడు వెనుక ఒక మేలు అన్న రీతిగా దేవుడు నాకు అలాంటి మరి ఎవరి ఎవరి ద్వారానైతే నా సమయాన్ని దొంగిలించాలని చూశాడో సాతానుడు, అలాంటి వారిని నాకు దూరపరిచి దేవుడు నాకు ఇట్టి సహవాసంలోనికి ఈ సంవత్సరం రోజుల్లో మరి పోయిన డిసెంబర్ నెలలోనే మరి నేను ఈ సహవాసంలోనికి మరి నన్ను దేవుడు నడిపించాడు. మరి ఒక మరి సోమవారం వస్తుంది అని అంటే, ఆదివారం అయితే సోమవారం వస్తుందంటే అమ్మ ప్రేయర్ చేసుకోవాలి, మరి తెల్లవారుజామున ప్రార్థనలో పాల్గొనాలి, ఆల్ నైట్ ప్రేయర్ లో పాల్గొనాలి అనేటువంటి ఒక ఉత్సాహము, ఒక నూతన ఉత్సాహం అనేది మరి నాలో వస్తా ఉన్నది. ఒక ఒకవేళ ఈ ప్రే మన వేకువజామున ప్రేయర్ లో ఒక ఒక అలసిపోయి ఒక గంట కానీ నాలుగింటి వరకు కానీ మూడున్నర వరకు కానీ ఒక అర్ధ గంట సమయంలో ఒకవేళ నిద్ర వచ్చి పడుకున్నాను అనుకో, అమ్మ నా సమయం అంతా పోయిందే అని చెప్పి ఒకలాంటి బాధ వేదన ఉండేది. నేను ఎందుకు నా సమయాన్ని ఇలా చేసుకున్నాను అనేటువంటి అలాంటి ఒక పశ్చాత్తాపము, అలా ఎందుకు నేను దూరం అయ్యానేమో అనేటువంటి ఒక ఆ దిగులు వాళ్ళ మరి సిస్టర్స్ బ్రదరు బ్రదర్ ఇంతగా మంచి వాక్యాల చేత హెచ్చరిస్తా ఉంటే నేను ఎందుకు ఇలా సోమరిపోతుని అయిపోయానేమో అనే అనేటువంటి హెచ్చరి నాలో నా మనస్సాక్షి నాకు నాకు బోధిస్తా ఉంటా ఉన్నది. మరి నిజంగానండి నా కుటుంబం కోసం, నా బిడ్డల కోసం ప్రార్థించడానికి దేవుడు ఇచ్చినటువంటి సహవాసాన్ని బట్టి దేవా దేవుని వందనాలు. బ్రదర్ని బట్టి, మరి దీవెనక్కని బట్టి, మరి Varama sister, Prasanna sister, Bharathi సిస్టర్ని బట్టి మరి మీ అందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. మరి జ్యోతి కుటుంబాన్ని బట్టి జ్యోతిని కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఇట్టి సహవాసంలో మరి ఎప్పుడు కూడా నేను ఎప్పటికీ కూడా నా నాకు నా కుటుంబానికి తోడుగా ఉంటుందని, దేవుని కృప తోడుగా ఉంటుందని, మరి మరి ముఖ్యంగా బాబు విషయంలో కూడా దేవుడు చేసిన మేలుకు దేవాది దేవునికి వందనాలు తెలియజేస్తూ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
చాలా మంచిదండి. మరి నిజంగా బాబు ఈ విషయాన్ని చెప్పినప్పుడు నేను ఇంటి మీదకి వెళ్ళి, అంటే ఆ బిల్డింగ్ మీదకి వెళ్ళి దునికి దునుకుతానని చెప్పినప్పుడు నాతో కూడా పర్సనల్గా మాట్లాడే ఈ విషయాన్ని నేను భయపడుతున్నా బ్రదర్, నాకు దయచేసి ప్రార్థన చేయమని నేను బ్రదర్ బాబు కోసము అలా చెప్పినప్పుడు నేను చాలా బాధపడి ఒక విషయాన్ని చెప్పాను. నాన్న ఏం భయపడకు, దెయ్యం అలా చేస్తుంది, నువ్వేమి దునుకొద్దు అని ఒక విషయాన్ని చెప్పాను. యేసు ప్రభుని కూడా దునుకు అని మరి అపవాది శోధించింది, దునికాడా నాన్న అని అడిగాను. అంటే దునకలేదని. అలాగే నిన్ను దునుకు అంటాడు వాడు కూడా, దునుకొద్దు మనం, వాడు దునికి దునుకమంటాడు కానీ మనల్ని ఏం చేయడు అని ఆ ఆ సాదృశ్యాన్ని యేసు ప్రభు కూడా భూమి మీద ఉన్నప్పుడు నీలాగే శోధించబడ్డాడు. నీకు నాకు జరిగిందే జరిగింది, నీకే భయం కలిగిందో, నువ్వే ఫీలింగ్లో వెళ్ళావో అదే ఫీలింగ్ యేసే కలిగింది. కనుక నువ్వు ధైర్యంగా ఉండు, ఇక నీకెప్పుడు కూడా అది రాదు, చక్కగా అయిపోతావని నిజంగా ప్రవచనాత్మకంగా మాట్లాడిన మాటలు బాబు పట్ల నెరవేర్చినందుకు నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ఆ కుటుంబాన్ని, మీ కుటుంబాన్ని, అలాగే మీ బిడ్డల్ని నేను మరలా మరలా అంటున్నాను, రాను రాను గొప్ప మెరుగులోకి, గొప్ప స్థితిలోకి, మంచి స్థాయిలోకి మనస్ఫూర్తిగా చెప్తున్నాను, తీసుకొస్తాడు దేవుడు, బలమైన కార్యాలు చేస్తాడు. మరి ముఖ్యంగా కుమారుడికి కలిగిన అది శోధన మామూలు శోధన కాదు. నేను చెప్పాను, బాబు కూడా చెప్పాను, ఇలాంటి శోధన నీకే కాదు నాయన, నాకు అందరికీ కలుగుతుంది. కానీ ఆ శోధననే అది అది ఉట్టి శోధనే, దాని గురించి కాన్సన్ట్రేషన్ చేయొద్దు, భయపడద్దు, ఆలోచించొద్దు. నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకో, మంచిగా ప్రార్థన చేసుకో, నీ స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయని చెప్పినప్పుడు బిడ్డ చెప్పినట్టుగా చేశాడు, చాలా ఫ్రీ అయ్యాడు. దాన్ని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. తల్లిగారు మళ్ళీ ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి నిజంగా ఆ కుటుంబాన్ని ఇంకా అంచెలంచెలుగా దేవుడు దీవించి ఆశీర్వదించి ఇంకా బలమైన ఇటువంటి కార్యములు చేయనుగాక. అంతేకాదు మరి ఒక ఇయర్ అంతా కూడా ఇప్పుడు జరుగుతుంది, డిసెంబర్ టు డిసెంబర్ దగ్గరికి వస్తే వన్ ఇయర్ అవుతుంది. మరి ఇటువంటి చక్కటి సహవాసం అని చాలా సిస్టర్ గారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నిజమే, నేను కూడా మీకు చెప్పటమే కాదు, అప్పుడప్పుడు చెప్పి నేను కూడా అనుకుంటా, అమ్మో ప్రభా నాకు టైం ఏమైనా వేస్ట్ చేస్తానేమో, వాక్యం చెప్తున్నా నేను ఏమైనా వేస్ట్ చేస్తానేమో అని నేను కూడా ఆతురతో పడి భయపడి ప్రార్థన చేసుకుంటా అంటా.
లైవ్లో వాక్యం చెప్తా, మార్నింగ్ మళ్ళా నీకు వాక్యం చెప్తా, మీతో పాటు ఏకీభవిస్తా, మధ్యాహ్నం సాయంత్రం సమయం దొరికినప్పుడల్లా ఇంకా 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 ఎక్కువగా ప్రార్థించుకోవడానికి నేను ప్రయత్నం చేస్తున్నా. అలాగే మనమందరం కూడా ఈ చివరి దినాల్లో మరి ఎక్కువగా ప్రార్థించాలా. మరి ఆ కుటుంబంలో చేసిన దేవుని కార్యాన్ని బట్టి దేవునికే సమస్త ఘనత మహిమ ప్రభావాలు కలుగును గాక. Thank you అమ్మా, thank you. God bless you all.
amen.
Praise the Lord. మంచిదండి.